డ్రోన్ సిటీ విధానం ఒక పాలసీ లాగా డ్రోన్ సిటీ ల్యాండ్ అలాట్మెంట్ కోసం చేశారని చెప్పేసి మనం చేస్తాం. డ్రోన్స్ మీ అందరికీ తెలిసిందే, దేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ చాలా ముందుంది. దానికోసం ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకురావడమే కాకుండా డ్రోన్స్ ఏర్పాటు చేసే పారిశ్రామిక వాడను కూడా కర్నూలు దగ్గర ఏర్పాటు చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈ పాలసీలో డెడికేటెడ్ డ్రోన్ ఇండస్ట్రియల్ జోన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ డ్రోన్స్ ఏర్పాటు కోసమే స్పెషలైజ్డ్ ఇండస్ట్రియల్ జోన్ ఏర్పడుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి the initiative support economic growth, industrial expansion and generating employment in Andhra Pradesh. మీ అందరికీ తెలిస్తే మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఎక్కడో చెప్పడం జరిగింది. సింధూర్ ఆపరేషన్ లో మన రాష్ట్రంలో తయారైన డ్రోన్ ని యుద్ధంలో వినియోగించారని చెప్పి. సో ఆ స్ఫూర్తితో ఇంకా డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, అలైడ్ యాక్టివిటీస్ కానివ్వండి, మరి ఈ స్పెషలైజ్డ్ జోన్ లో ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. దీని ద్వారా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగవటమే కాకుండా ఉద్యోగ అవకాశాలు, ఇంకా ఎంఎస్ఎంఈ అవకాశాలు చాలా లభిస్తానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మరి 50 ఎకరాలు reserved with drone city for individual land parcels up to 5 acres for diverse industrial needs. అంటే 5 ఎకరాల్లో పార్సిల్లో కూడా ఇంకా కేటాయిస్తారు. ఇది పాలసీ.